Andhra Samachara T V channel Vijayawada city incharge Koppula Sivababu అందించిన సమాచారం మేరకు ఎన్టీఆర్ జిల్లా విజయవాడ తూర్పు నియోజకవర్గం తొమ్మిదవ డివిజన్ చెన్నుపాటి కాంతిశ్రీ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ను ప్రజలు విజయవంతం చేశారు. ఈ సందర్భంగా చెన్నుపాటి గాంధీ మాట్లాడుతూ యువ నాయకుడు లోకేష్ మరియు కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా అన్ని నియోజకవర్గాలలో ప్రజా దర్బార్ను నిర్వహిస్తున్నాం. ప్రజా దర్బార్ అనేది ప్రజల సమస్యలను వినేందుకు, పరిష్కరించేందుకు ఏర్పాటు చేసిన ఒక ప్రజా వేదిక. ఇది రాష్ట్రంలో మండలాల స్థాయిలో నిర్వహించి ప్రజల వ్యక్తిగత, సామూహిక సమస్యలకు తక్షణ పరిష్కారం చూపడం లక్ష్యంగా ఉంటుంది. ప్రజా దర్బారు ప్రధానంగా ప్రజల నుంచి వివిధ సమస్యల పట్ల వినతి పత్రాలు, ఫిర్యాదులు స్వీకరించి వాటిని సంబంధిత శాఖలకు పంపించి పరిష్కార చర్యలు తీసుకునే ప్రక్రియ. ఇది ప్రభుత్వం ప్రాంతీయ నాయకులతో ప్రజలకు తక్షణమే అవకాశం కల్పించి ప్రజాస్వామ్యం అమలులో భాగంగా ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుంది. అత్యధికంగా రైతు సమస్యలు, భూ హక్కులు, వృద్ధాప్య పింఛన్లు, ఉపాధి అవకాశాలు వంటి పలు అంశాలను ప్రజా దర్బార్లో చర్చిస్తారు. ఇది సమస్యలపై పరస్పర అవగాహన పెంచడమే కాకుండా సమస్యల పరిష్కారానికి కలిసికట్టుగా చర్యలు తీసుకోవడానికి ఆవశ్యకమైన వేదికగా ఉంటుంది. వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి దొంగ పట్టాలను ఇచ్చినట్టు ప్రజలు చెబుతున్నారు. ఎలక్షన్లు వచ్చేసరికి వణుకూరు, ఉప్పులూరులో ఇల్లు ఇచ్చామని చెప్పి ఓట్లు వేయించుకున్నారు అన్నారు. చంద్రబాబు అధికారంలోకి రాగానే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు కానీ పెన్షన్ కానీ ప్రజలకు ఏ అవసరం ఉన్నా స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో మాట్లాడి న్యాయం చేసేలా చూస్తానని చెన్నుపాటి గాంధీ చెప్పారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు, తొమ్మిదవ డివిజన్ సెక్రటరీ సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు.
మరి యువ నాయకులు లోకేష్ గారు మరి కూటమి నాయకులు ప్రకటించారో ప్రతి శుక్రవారం కూడా మీ యొక్క నియోజకవర్గాల్లో మీ డివిజన్లో అదాలత్ పెట్టమని వారి చెప్పిన ప్రకారమే ఈరోజు తొమ్మిదో డివిజన్లోని పడమటలంక లైబ్రరీ సెంటర్లో ఈ అదాలత్ని మార్నింగ్ నుంచి కూడా పెట్టడం జరిగింది. అదాలత్లోని భాగంగా మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు గతంలో స్థలాలు ఇచ్చామని చెప్పి వీళ్ళకి ఎలక్షన్ రావడంతో దొంగ పట్టాలు ఇచ్చారు. అవి ఎక్కువగా వస్తున్నాయి. వీళ్ళకి స్థలాలు కూడా చూపిలేదు. కానీ దాంట్లో మేము గొడవలు ఇచ్చాం, లేకపోతే ఉప్పులూరు ఇచ్చాం, ఇంకోసారి ఇచ్చాం అనేది అనేక రకాలుగా చెప్పి వాళ్ళు మోసం చేసి వీళ్ళతో ఓట్లు వేయించుకోవడం జరిగింది. కానీ వాళ్ళకి సరైనటువంటి న్యాయం జరగలేదు. మరి ఇప్పుడు ఏదైతే చంద్రబాబు గారు ఆదేశించారో ఆ ప్రకారం ఎవరైతే అర్హులో ఈ స్థలాలకు కానీ, కార్డులకు కానీ, పింఛన్లకు కానీ వాళ్ళందరికీ కూడా దాదాపు ఇంకా ఈ రెండు రెండేళ్ళు ఆగినాక, ఇంకా రెండు మూడేళ్ళు ఆగినాక మరి మీ అందరి ఇవన్నీ కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క డివిజన్కి ఎన్నైతే దరఖాస్తులు వస్తున్నాయో పింఛన్లు కానీ అలాగే పట్టాలు కానీ ఇవన్నీ కూడా సరిచేసి మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారి నాయకత్వంలో అందరం తీసుకెళ్ళి అక్కడ ఇచ్చి వాటన్నిటిని కూడా స్క్రూటినీ చేసి మరి గతంలో ఇచ్చినవి ఇవ్వనయ్యి ఏదైతే స్థలాలు ఉండయి లేనివి అన్నీ కూడా చూసుకుని వాటి మీద వెరిఫికేషన్ చేసుకుని ఇవి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ నియోజకవర్గం నుంచి ఈ ఏరియా నుంచి ఇన్ని వచ్చినాయి అని ఒక ఒక లిస్టుతో అందరూ మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి శాసనసభ్యులందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం లోకేష్ గారు ఆదేశించిన మేరకు జరుగుతుంది. కనుక దానిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క తొమ్మిదవ డివిజన్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు కానీ, సెక్రటరీ కానీ, మిగతా డివిజన్ కమిటీ సభ్యులందరం కూడా ఉండి దీంట్లో భాగంగా ఏదైతే గతంలో అన్న నందమూరి తారక రామారావు పెట్టిన ఈ తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ గతం నుంచి పనిచేస్తున్న అందరికి కూడా ఈరోజు హాజరైన అందరికీ ప్రజలకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.